ఈ మధ్య ట్విట్టర్లో ఒక వ్యక్తి నారా లోకేష్ గారిని ట్యాగ్ చేసుకుంటూ, నోటి క్యాన్సర్ వచ్చింది సార్, దాదాపు లక్ష రూపాయలు అవుతుంది, వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉంటారు, దయచేసి సాయం చేయండి అని చెప్పి నారా లోకేష్ గారిని ట్విట్టర్లో ట్యాగ్ చేశారు. ట్యాగ్ చేశాక దాదాపు కొన్నాళ్ళ తర్వాత నారా లోకేష్ గారి దృష్టిలో పడినట్టుంది అది. ఆయన పడంగానే నారా లోకేష్ గారు మన టీం అక్కడ రీచ్ అయ్యిద్ది, ఆల్రెడీ రీచ్ అయింది ఐదు అని చెప్పి ఆయన కూడా రీట్వీట్ అనేది పెట్టడం జరిగింది. ఇప్పుడు తర్వాత లక్ష రూపాయలు అడిగితే నారా లోకేష్ గారి టీం ఆమెకు, ఆ మహిళకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు చెక్ ఇచ్చారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అని చెప్పి ఒక్కసారిగా చెక్ బయటకు వదిలారు. ఇది చూశాక ట్విట్టర్లో చాలా కామెంట్స్ వినపడతా ఉన్నాయి. లక్ష రూపాయలు ఖర్చు అయింది, ఆర్థికంగా వెనకబడి ఉన్నారు అని అంటే ఇరవై ఎనిమిది రూపాయలు చెక్ ఇవ్వటం ఏంటి అని ఒకటి. రెండోది, ఇరవై ఎనిమిది వేల రూపాయలు చెక్ ఇచ్చినా కూడా దాన్ని ప్రచారానికి వాడుకుంటారా అని చెప్పి నారా లోకేష్ గారి పట్ల తీవ్రమైన విమర్శలు అయితే ఇప్పుడు వస్తూ ఉన్నాయి. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అనేవాళ్ళు, పిల్లికి భిక్షం పెట్టావా జగన్, నువ్వు పిల్లికి భిక్షం పెట్టావా, మేము ఇంత పెట్టాం అంత పెట్టాం ఐదు అని చెప్పి. అసలు నిజంగా చెప్పాలనుకుంటే ఆయన కాబట్టి ఆయన మీద పడుతున్న ఎన్ని విమర్శలైనా కానీ నవ్వుతూ బాధపడకుండా ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. కానీ ఇంకొకరు ఇంకొకరు అయితే మనం ఇది కాదు అని చెప్పి ఎవరినైనా బ్లేమ్ చేసినా కూడా, ఇదిగో నువ్వు తప్పు చేయకుండా నువ్వు తప్పు చేసావు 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 అని ఒకరిని అన్నావు అనుకోండి, వాళ్ళు ఇంకా రియాక్షన్ ఎలా ఉంటుంది తెలుసా ఈ రోజులను బట్టి. వాస్తవం జగన్మోహన్ రెడ్డి గారి పైన అది జరిగింది. అరే నిజంగా ఎన్నో మంచి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందే ఎన్నో చేశాడు. ఏనాడు బయటకు వచ్చి ఇది నేను చేశానని ఎప్పుడు చెప్పలే. అందులో చిన్న ఎగ్జాంపుల్, చిన్న ఉదాహరణ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు చేసినటువంటి సాయాలు, సీఎం కాకముందు చేసినటువంటి సాయాలు. మొట్టమొదటిది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాక చేసిన సాయం చూపిస్తా.
హాస్పిటల్లో కలిస్తే దీనికి పదహారు కోట్లు ఇంజక్షన్ అయితే మీ పాప బతుకుతుందని చెప్పినారు సార్. ఆ విషయం తెలిసి మేము సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి మా న్యూస్ అంతా పంపించి పదహారు కోట్ల ఇంజక్షన్ శాంక్షన్ చేయించినారు. డిసెంబర్ ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై మూడులో వేసినారు, ఇంజక్షన్ వేసినారు. పాప బాగుంది. ఇప్పుడు సార్ను కలిసి మేము ఆయన చేసిన మేలు తెలియపరుచుకున్నామని మీ దగ్గరకు వచ్చింది సార్. మా పాపకు ఎస్ఎంఏ అని.
అర్థమైందా? మొట్టమొదటి అంటే ఇలాంటి ఘటనలు చాలా ఉన్నాయిలేండి, చాలా. కాకపోతే పదహారు కోట్ల ఇంజక్షన్ వీడియోని ఎందుకు చూపించాను అనేది ఇక్కడ రీజన్ నాది. పదహారు కోట్లకు ఒక పాపకి ఇంజక్షన్ అవసరమైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్తే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు రెస్పాండ్ అయ్యి మనం చేపిద్దామన్నా ఎంత ఖర్చు అయినా అని చెప్పి ఆ పాపకి సింగపూర్ నుంచి ఇంజక్షన్ తీసుకొచ్చి వేశారు. ఇది వాస్తవం.
ఇదే గవర్నమెంట్ వచ్చాక గవర్నమెంట్ వచ్చాక ఒక వారం పది రోజుల లోపు ఒక పాపకి పదహారు కోట్లు ఇంజక్షన్ కావాలి ఐదంటే, మీరు కావాలంటే గుర్తు తెచ్చుకోండి, పల్లా రాజేశ్వరరావు ఈయన ఎవరైతే టీడీపీ రాష్ట్ర అధికారు అధ్యక్షుడు, ఆయన ప్రెస్ మీట్ పెట్టి పదహారు కోట్లు ఇంజక్షన్ అయిద్దంటే ఈ పాపకి, దయచేసి అందరూ దీనికి సాయం చేయాలి ఈ ఇష్యూకి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మేము విరాళాలు స్వీకరిస్తున్నాం అని చెప్పి ఈ పల్లా రాజేశ్వరరావు గారు అయిన ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. దీనికి దానికి తేడా అర్థమైందా? ఇక రెండో ఇష్యూ, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏదైతే కాకముందు ఈ వీడియో అది కూడా చూపిస్తాను నేను, అది కూడా చూడండి. ముఖ్యమంత్రి కాకమునుపు ఇది వినండి,
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాక మునిపే మా పాపని దాదాపు పదమూడు లక్షలు పెట్టి మా పాప ఆపరేషన్ చేయించాడు అన్న. పాప ఫోటో కూడా మీకు చూపిస్తానన్న ఒకసారి. ఇదిగో అన్న పాప ఫోటో చూసుకోండి ఒకసారి. పాపకి బ్రెయిన్ లో వాటర్ ఉండటం వల్ల దాదాపు ఆరు నెలల్లో నేను పిచ్చోళ్ళ తిరిగా, డెబ్బై రెండు హాస్పిటల్ తిరిగా నేను. ఏపీ, తెలంగాణ, వెల్లూరు హాస్పిటల్ కూడా తీసుకుని వెళ్ళా, కానీ ఎక్కడా పని అవ్వాల. బట్ దేవుడి దయ వల్ల జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాము. విత్ ఇన్ వన్ వీక్ లోనే పదమూడు లక్షలు పెట్టి మన తిరుపతిలో ఆపరేషన్ చేయించారన్న. పాప ఇప్పుడు ఫోటో కూడా చూపిస్తాను. అప్పుడు ఫోటో చూసారు కదా,
అర్థమైందా సార్? ఇప్పుడు ఆ చిన్న పాప ఫోటో పెద్ద అమ్మాయి అన్నమాట.
అప్పుడు ఫోటో ఎలా ఉందో చూడండి, ఇప్పుడు ఫోటో ఎలా ఉందో చూడండి. ఆ రోజు ఆయన చేసిన హెల్ప్ కి నా జీవితంతో నేను, నా కుటుంబం కూడా, ఆ పాప కూడా రుణపడే ఉంటుంది. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు.
అర్థమైందా? పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తుంటే ఒక కుటుంబ సభ్యులు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అన్న మా అమ్మాయికి బాగలేదు ఐదంటే, ఆ అమ్మాయి బ్రెయిన్లో ఏదో ఇబ్బందికరంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్ ఎక్కడ ఐదు అని రిఫర్ చేసి పదమూడు లక్షలు అయిద్దంటే వెంటనే అక్కడ పంపించి ఆ పదమూడు లక్షలు ఏనే కట్టి జగన్మోహన్ రెడ్డి గారు కట్టి ఆ అమ్మాయికి క్యూర్ చేయించారు. ఇటువంటి ఘటనలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చాలా జరిగినాయి, చాలా. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రచారం చేసుకోవాలా, నేను అంత ఇచ్చాను, నేను ఇంత ఇచ్చాను, నేను అది చేశాను, నేను ఇది చేశాను, నేను అల్లది, నేనే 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 నేనే. ఆ నేనేలో ఆయన లోపించాడు. ఆయన నేనే ఆ మాట మీరు ఎప్పుడైనా చూసుకుని నేను కాబట్టి చేశాను, నేనే నేనే అనేది రాదు. మనం, మన ప్రభుత్వం, మనం, అదే వస్తుంది ఆయన ఆయన మాటలో. ఇప్పటికి కానీ ఎప్పటికైనా అధికారంలో ఉన్నా, ఇప్పుడున్నా, ఎప్పుడున్నా నేనే అనేది ఆయన దగ్గర రాదు. మరి అటువంటి ఆయనకి ఈరోజు దుష్ప్రచారం చేసుకుంటూ ఆయన మీద అబద్ధాలు చెప్పుకుంటూ మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో అది ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు కదా. మొన్నటే గమనించలేకపోయారు. Because ఎందుకంటే ఆయన ఒక టైప్గా మీరు ఆలోచన చేసి ఆయన ఏదో మీరు ఏదోలాగా వెళ్ళిపోయారు తప్పితే ఆయన అటువంటి వ్యక్తి కాదు. మనం చెయ్యాలి అనుకున్న ఆలోచన ఏదైనా కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అది మంచిదైతే ఖచ్చితంగా చేస్తాడు. అది అవసరం అనుకుంటే ఖచ్చితంగా అక్కడ ఉంటాడు, దాని గురించి ఆలోచించడు. అది ఆయన ఎంత కష్టమైన కరోనా టైంలో ఎంత ఇబ్బందికరంగా ఉండి రాష్ట్ర బడ్జెట్ లోటు బడ్జెట్లో ఉండి కేంద్రం ఇస్తుందా ఇయ్యదా అని ఎదురు చూడకుండా మొట్టమొదటి రాష్ట్రం మన రాష్ట్రమే వ్యాక్సినేషన్ మేము వేసుకుంటామని చెప్పింది. కేంద్ర ప్రభుత్వం మీ మీ రాష్ట్రాలు మీరు వేసుకోండి అంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చిత్తశుద్ధి. కరోనా అప్పుడు ఎంత ఇది టెస్టింగ్లో టాప్లో మనం ఉన్నాం. మాస్కులు ఇంటింటికి మన ప్రభుత్వం ఇచ్చింది. నిజంగా అది ఒక్కటి గుర్తు తెచ్చుకొని చాలు. ఇంకా ఆయన ఏమన్నంటే ప్రభుత్వ డబ్బు, ప్రభుత్వ డబ్బు అయినా ఖర్చు పెట్టే నాదుడు ఉండాలి కదా, సరైన వాటికి ఖర్చు పెట్టాలి కదా. అధికారం ఉంది కదా అని విచ్చల విడతానం చేసేవాళ్ళు కాదు కదా. అధికారంలో ఉన్నా లేకపోయినా చిత్తశుద్ధిగా సామాన్యుడు పనిచేసే వాళ్ళే నాయకులు. అటువంటి నాయకుని మనం ఏదైతే ఎవరైతే ఇంతకాలం ఏదైతే అనుకున్నారో దయచేసి మీరు ఒక పది నిమిషాలు కూర్చొని ఆలోచించాలనేదే నా బాధ ఇక్కడ, ఇంకోటి ఇంకోటి కాదు.